హాయ్ అండి. ఆషాఢ మాసంలోనే గోరంటాకు ఎందుకు పెట్టుకోవాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, అది ఆదివారమే ఎందుకు పెట్టుకోవాలనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తానండి. ఆదివారమే ఎందుకు పెట్టుకుంటామంటే స్కూల్లో పిల్లలకి ఆదివారం సెలవు అండి, ఆఫీస్లోకి ఆదివారం సెలవు. కాబట్టి ఆదివారం రోజు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి, ఆదివారం సెలవు రోజు అయితే బాగుంటుంది అని చెప్పేసి మనం ఆదివారం గోరంటాకు పెట్టుకోవడం ఒక నియమంగా పాటిస్తున్నాము. సరే, బాగుందండి. అయితే ఇప్పుడు దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని నేను అన్నాను కదండి. దీనివల్ల ఉపయోగాలు మనకు బాగా వేడి చేసిన, పొట్టలో మంటగా ఉన్నా, తల దురదొచ్చినా, తలలో చుండున్నా గోరంటాకు పట్టండి. గోరంటాకు మిక్సీ పట్టేసుకొని దాంట్లో కాస్త నిమ్మరసం పిండి తలకు పట్టించండి. చక్కగా పోతుందండి. దురదలు పోతాయి, చుండు పోతుంది, చక్కగా ఉంటుందండి. జుట్టు కూడా ఎక్కడెక్కడ తెల్ల హెయిర్ వచ్చిన వాళ్ళకి రెడ్ కలర్ మారుతుంది, చాలా బాగుంటుందండి. ఇంక ఇదండి నేను చెప్పేది దానివల్ల ఉపయోగాలు. ఇప్పుడు ఇది ఎర్రగా పండడానికి చిన్న చిట్కాలు చెప్తానన్నా కదా, నాలుగైదు లవంగాలు వేసుకోండి, ఖచ్చితంగా వేయండి, వేసి చూడండి మీరు. నాలుగైదు లవంగాలు వేసుకొని మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన తర్వాత నిమ్మరసం పిండండి. నిమ్మరసం పిండే ముందు మీకు ఇంకొకటి మర్చిపోయానండి. మిక్సీ పట్టేటప్పుడు మనకు గట్టిగా ఉండి మిక్సీ తిరగదనుకోండి, కాస్త మజ్జిగ వేయండి, వాటర్ వేయమాకండి, మజ్జిగ వేయండి. మజ్జిగ వేస్తే లూజ్గా అయ్యి తిరుగుతుందండి. పుల్లటి మజ్జిగ ఉంటే పుల్లటి మజ్జిగ వేయండి. పుల్లటి మజ్జిగ వేస్తే ఇంకా చాలా మంచిదండి. కాస్త మజ్జిగ వేసేసి చక్కగా మిక్సీ పట్టి తర్వాతకి నిమ్మరసం పిండి ఈ విధంగా పెట్టుకోండి. ఎర్రగా పండిద్దండి. మీ చేతులు మీరే ముద్దు పెట్టుకునేలాగా ఉంటాయండి చేతులు, అంత చక్కగా పండిద్దండి. గోరంటాకు చాలా ఎర్రగా పండిద్ది. ఈ లవంగాలు వేయటం వల్ల బాగా ఎరుపుదనం వస్తుందండి, చక్కగా పండిద్ది. పండకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, పండినా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వటం మర్చిపోమాకండి ఫ్రెండ్స్.